టారా, నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. Hyderabad వెళ్ళడానికి అయితే మేము 8 లోపు బస్ అయితే ఎక్కేసి మణుగూరు అయితే వెళ్ళాము. మణుగూరులో రైల్వే స్టేషన్ ఉంటుంది. సో అక్కడ నుంచి ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. కొత్తగూడెంలో నుంచి కూడా ఎక్కొచ్చులే, కానీ ఇంకా మణుగూరు నుంచి కొత్తగూడెం వచ్చేసరికి ట్రైన్లో సీట్లు మొత్తం అసలు ఫుల్ అయిపోతాయి. అందుకోసం అనేసి ఇంకా మణుగూరు వెళ్ళే ఎక్కుతామన్నమాట. ఎప్పుడైనా మార్నింగ్ పూట ట్రైన్కి వెళ్దామని అనుకుంటే అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా నైట్ 10కి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా 10 అన్న దగ్గర మనం 9:30 లోపే ఇంకా రైల్వే స్టేషన్లో ఉండి టికెట్ కూడా తీసేసుకొని ఇంకా ట్రైన్ ఎక్కి రెడీగా ఉంటే ఇంకా మనకి సీట్లు అవన్నీ కూడా కన్వీనియంట్గా దొరుకుతాయి. సో ఇంకా నైట్ జర్నీ అంటే ఏముంటుంది ఫ్రెండ్స్, అసలు బయట చూడడానికి ఏమీ కనిపించవు. ఇంకా నిద్రపోవడం తప్పించి ఏదీ ఉండదు. సో ఇంకా మనం నిద్రపోవడానికి సీట్లు అనేవి వెతుక్కోవాలన్నమాట. సో ఇంకా నేను కొద్దిసేపు అయితే డోర్ దగ్గర అయితే నిల్చున్నాను వ్యూ చూద్దామని, కానీ చీకట్లో నాకు ఏం కనపడట్లేదు. అందులో ఒకటి చుట్టూ చెట్లే ఉన్నాయి. సో ఆ చెట్ల నుంచి పోతూ ఉంటే అసలు మస్తు భయం వేసింది నాకైతే. ఇంకా అమ్మ వద్దులే, ఇది చూడకపోయినా పర్లేదని వచ్చి అయితే ఇంకా సీట్లో అయితే ఎక్కేసి కూర్చొని ఇంకా పడుకొని పోయాను. ఇంకా లాస్ట్లో అయితే 3:30కి అయితే మేము చర్లపల్లి రైల్వే స్టేషన్లో అయితే దిగేసామన్నమాట. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది కూడా ఈ స్టేషన్లోనే ఉండి చెప్తున్నాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా, ఎందుకంటే 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు. సో మీరైతే కంప్లీట్ చేసేయండి, ఓకేనా? సో వీడియోకి మాత్రం లైక్ చేయండి. ఫుల్ వీడియోస్ అయితే రేపటి నుంచి అప్లోడ్ చేస్తాను, వాటి కోసం వెయిట్ చేయండి. Bye bye, see you later.